పీకల్లోతు ఉగ్రవాదంలో పాక్ ఆర్మీ కూరుకుపోయిందని భారత విదేశాంగ మంత్రి జయశంకర్ ధ్వజమెత్తారు. భారత విదేశాంగ మంత్రి S జయశంకర్ విదేశాల్లో పాకిస్తాన్ను పాకిస్తాన్ చర్యలను ఎండగడుతున్నారు. ఈ క్రమంలోనే నెదర్లాండ్స్కి చెందిన media మీడియాకు వరుస ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. తన గడ్డపై జరుగుతున్న ఉగ్రవాద కార్యకలాపాల గురించి పాకిస్తాన్కు తెలియదనే భావనను మంత్రి తీవ్రంగా ఖండించారు. పాక్, ఆ దేశ ఆర్మీ రెండు ఉగ్ర కార్యకలాపాల్లో బిజీ నిమగ్నమై ఉన్నాయన్నారు. ఐక్యరాజ్యసమితి ఆంక్షల జాబితాలో కరడుగట్టిన ఉగ్రవాదులంతా పాకిస్తాన్లోనే ఉన్నారు. పట్టపగలే ఆ దేశంలో పెద్ద పెద్ద నగరాల నుంచి నుంచే కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. వారు ఎక్కడ ఉంటారో తెలుసు, వారు ఏ చర్యలు ఒడిగడుతున్నారో తెలుసు, వారి మధ్యలో ఉన్న వారిద్దరి మధ్య ఉన్న సంబంధాలు తెలుసు అని జయశంకర్ ఘాటుగా స్పందించారు. పహల్గామ్ ఉగ్రదాడిని ఉద్దేశించి మాట్లాడుతూ పాకిస్తాన్ తన ప్రమేయం లేదని నటించకూడదు. పాక్ ఉగ్రవాదం పాక్ ప్రభుత్వం ఉగ్ర సంస్థలకు సహకారం అందిస్తుంది. పాక్ ఆర్మీ సరిహద్దు ఉగ్రవాదంలో పీకల్లో పాక్ ఆర్మీ సరిహద్దు ఉగ్రవాదంలో పీకల్లోతు కూరుకుపోయిందని ధ్వజమెత్తారు. ఉగ్రవాదం, జమ్మూ కాశ్మీర్ అంశం భారత్ భారత్కు వేర్వేరు అంశాలని తేల్చి చెప్పారు. ఇంతకుముందు కూడా మంత్రి ఘాటుగా స్పందించిన సంగతి తెలిసిందే. పాకిస్తాన్ నేతలు, మరీ ముఖ్యంగా ఆ దేశ ఆర్మీ చీఫ్ మునీర్ మత ఛాందసవాదంపై జయశంకర్ ఘాటు విమర్శలు చేశారు. మతం గురించి అడిగి తెలుసుకొని మరీ కుటుంబ సభ్యుల ముందే ఇరవై ఆరు మందిని దారుణంగా హత్య చేశారు. మతపరమైన విభేదాలు సృష్టించడానికే మతం అనే అంశాన్ని ఉద్దేశపూర్వకంగానే వెల్లడించారు, సారీ ఉద్దేశపూర్వకంగానే ముందుకు తెచ్చారు అని అని భారత విదేశాంగ మంత్రి జయశంకర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే ఆపరేషన్ సింధూర్ కొనసాగుతుందని వెల్లడించారు. కాల్పుల విరమణపై భారత్ పాక్ నేరుగా చర్చలు జరిగాయన్నారు. కాల్పుల విర కాల్పులు ఆగాలంటే పాక్ నేరుగా తమతో మాట్లాడాలని అమెరికాతో సహా అన్ని దేశాలకు స్పష్టం చేశానని మంత్రి క్లారిటీ ఇచ్చారు. ఏప్రిల్ ఇరవై రెండున జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ దగ్గరలో దగ్గరలో ఉన్న పర్యాటక ప్రాంతమైన బైసరన్ లోయలో ఉగ్రవాదులు మారణ హోమానికి పాల్పడిన సంగతి తెలిసిందే. దానికి బదులుగా ఆపరేషన్ సింధూర్ పేరిట పాక్ పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్ర స్థావరాలను భారత బలగాలు ధ్వంసం చేసిన సంగతి కూడా తెలిసిందే. తాజాగా నెదర్లాండ్స్లోని పలు media సంస్థలకు ఇచ్చిన ఇంటర్వ్యూలో భారత విదేశాంగ మంత్రి S జయశంకర్ పాకిస్తాన్ను పాకిస్తాన్ను పాకిస్తాన్ పెంచి పోషించిన ఉగ్రవాద చర్యలను చీల్చి చెండాడుతున్నారు. ఏ ఏ క్రమంలోనూ కూడా పాకిస్తాన్ ఇంకా మారడం లేదనేసి ఉగ్రవాదులను ఉగ్రవాదులను పెంచి పోషించడం, ఉగ్రవాదులకు ఆర్థిక సహాయాలు అందజేయడం, దేశం చాటున ఉగ్రవాదులను పెంచి పోషిస్తుందని పాకిస్తాన్ను ప్రపంచ దేశాల ప్రపంచం ముందు దోషిగా నిలబెట్టారు మన భారత విదేశాంగ మంత్రి S జయశంకర్.